Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఇక రేపటితో అన్ని నిజాలైతే బయటపడిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇక రిషి అన్ని నిజాల్ని బయట పెట్టబోతున్నాడు. ఇక కథలో అయితే ఇక రేపటి రోజున ఇక క్లైమాక్స్ అయితే అయి ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇక కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక రాధమ్మ అక్కడికి వచ్చి తను నా మనవడు రంగా అని చెప్తుండగా రిషి నేను మీ మనవడు రంగాని కాదు, ఆయన కొడుకు రిషినని అంటాడు. ఆ తర్వాత ఏంట్రా నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు అని వాళ్ళ నాయనమ్మ రిషిని అడుగుతూ ఉండగా ఇక ఆ తర్వాత మహేంద్ర ఏంటమ్మా ఎవరు వీళ్ళంతా, నీ పేరు కూడా చెప్తున్నారు, నువ్వు వాళ్ళు తెలుసా అని అడగడంతో తెలుసు మామయ్య అని అంటుంది. ఆ తర్వాత ఇక రిషి అన్ని నిజాలు నేను చెప్తాను డాడ్, మీకు మీ మనవడు రంగాన్ని చూపిస్తాను పదండని రాధమ్మతో అంటాడు. ఇక రాధమ్మ ఏంట్రా రంగా ఇక్కడికి వచ్చి నువ్వు కూడా మారిపోయావు, అయినా నా మనవడు నువ్వే కదా, నా మనవడు రంగాన్ని చూపిస్తానంటావేంటి అని చెప్పడంతో మీకు అన్ని నిజాలు కావాలంటే నేను చెప్పిన చోటికి నాతో పాటు పదండి అని చెప్పి ఇక రిషి రాధమ్మని సరోజని తీసుకొని వస్తారా వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. ఆ తర్వాత ఇక మహేంద్ర ఎక్కడికి రిషి అని అంటుండడంతో ఇప్పుడే వస్తాను డాడ్, వస్తారా నువ్వు డాడ్ని జాగ్రత్తగా చూసుకో, అలాగే డాడ్కి జరిగిందంతా చెప్పు అని అక్కడి నుంచి రాధమ్మని సరోజని తీసుకొని వస్తారా వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళేసరికి రాధమ్మ సరోజ ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు, సరోజ కూడా ఏంటి బావ ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటుండడంతో మీకు అన్ని నిజాలు ఇప్పుడే చెప్తాను అని చెప్పి ఇక లోపలికి అయితే తీసుకొని వెళ్ళి ఇక తనే మీ మనవడు రంగా అని అంటాడు. దాంతో రాధమ్మ తను నా మనవడేంటి నువ్వు కదా అని అంటుండడంతో ఇక రంగా తన చిన్నతనంలో తన నాయనమ్మతో ఉన్న జ్ఞాపకాల్ని మొత్తం చెప్పడంతో ఇక రాధమ్మ అంటే అని అంటుంటే అవునమ్మా మీ మనవడు నన్ను కాపాడే ప్రయత్నంలో తనకి ఒక పెద్ద ప్రమాదం అయితే జరిగింది, దానికోసమే తను మీ దగ్గరికి రాలేకపోయాడు. ఇక అలాగని మీరు బాధపడకూడదని నేను రంగాగా పేరు మార్చుకొని అక్కడికి వచ్చాను, జరిగింది ఇది అని చెప్పడంతో ఇక తన మనవడు కూడా అవునమ్మా రిషి సార్ చెప్పేది నిజం, తను నిజంగా చాలా గ్రేట్, నాలాంటి మెకానిక్ కోసం మన ఇంటికి నాలాగా వచ్చాడమ్మా, అయినా ఇలా ఎంతమంది చేయగలరమ్మా, అలాగే నాకు ఇక్కడ మొత్తం ట్రీట్మెంట్ ఇప్పించి మొత్తం చేసింది కూడా రిషి సారే అని చెప్పడంతో వాళ్ళకైతే నిజం తెలిసిపోతుంది. ఆ తర్వాత ఇక సరోజ కూడా చాలా బాధపడుతూ నన్ను క్షమించండి సార్, మిమ్మల్ని వస్తారా కానీ ఎన్నో మాటలు అన్నాను, అలాగే వస్తారా కానీ నానా మాటలు అన్నాను అని అంటుండడంతో అదేంటి సరోజ నేను మీ బావ కాకపోయినంత మాత్రాన నన్ను సార్ అంటావా, నువ్వు నన్ను బావ అని పిలవచ్చని అంటాడు. ఇక సరోజ అది మీ మంచితనం సార్, మీలాంటి గొప్ప వాళ్ళు అసలు మాలాంటి వాళ్ళ ఇంటికి రావడమే గొప్ప అని చెప్పి ఇక తన నాయనమ్మ కూడా చెప్తుండడంతో రిషి, నేను ఎప్పుడు మిమ్మల్ని పరాయి వాళ్ళని అనుకోలేదు, నేను మిమ్మల్ని మా నాయనమ్మలానే అనుకున్నాను. అలాగే ఇక మీదట కూడా మీకు ఏం కావాలన్నా మీ మనవడు రిషి ఉన్నాడని మర్చిపోకండి అని చెప్తాడు. దాంతో ఇక వాళ్ళకి అలా నిజం తెలియడంతో ఇక అక్కడి కథ అయితే అయిపోతుంది. ఆ తర్వాత ఇక అనుపమని మనో నిజం చెప్తావా లేదా, అసలు నువ్వు మా అమ్మవి అవునా కాదా అని అడుగుతూ ఉండడంతో ఇక అనుపమ ఇంత దూరం వచ్చాక నిజాన్ని దాచిపెట్టడం ఇంకా అనవసరం, నీకు నిజం కావాలి అంతే కదా, నాతో పాటు రా, నిజాలన్నీ ఒకే చోట చెప్తానని అంటుంది. ఇక మనో ఎక్కడికి అని అంటుండగా మహేంద్ర ఇంటికని అంటుంది. ఇక మనో ఇప్పుడు అక్కడికి ఎందుకు అని అడుగుతూ ఉండగా, నీకు ఎలాగైతే మీ అమ్మ ఎవరో తెలుసుకోవాలని ఉందో అలాగే మహేంద్ర కూడా తెలియాలి కదా, నువ్వు ఎవరికి, నువ్వు మీ అమ్మ ఎవరో అసలుకి మహేంద్ర కూడా డౌట్గా ఉంది, నేను ఏ తప్పు చేయలేదే, మనో ఎలా నా కొడుకని తనకు కూడా నేను క్లారిటీ ఇవ్వాలి కదా అని ఇక మనోని మహేంద్ర వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తుంది. ఇంకా అక్కడికి తీసుకుని వెళ్ళేసరికి వస్తారా మహేంద్ర ఇద్దరు ఉంటారు. ఆ తర్వాత ఇక రిషి కూడా వస్తాడు. ఇక అనుపమ మహేంద్ర ఈరోజు నీకు అన్ని నిజాలు చెప్పాలి అని అంటుండడంతో నేను కూడా తెలుసుకోవాలని నీకు చాలాసార్లు కాల్ చేశాను, అలాగే మనకు కూడా మీరెవ్వరూ రిప్లై ఇవ్వడం లేదు, ఏంటి అనుపమ మనో నా కొడుకేంటి, నువ్వు అబద్ధం చెప్పవని నాకు తెలుసు, కానీ మానో నా కొడుకు ఎలా, నేను ఏ తప్పు చేయలేదే అని అంటుండడంతో నువ్వే తప్పు చేయలేదు మహేంద్ర, అలాగే మనో అడిగావు కదా మీ అమ్మ ఎవరు అని, అక్కడుంది చూడు ఫోటోకి దండ వేసి నా ఫ్రెండ్ జగతి తనే మీ అమ్మ అని అంటుంది. ఇక మనో ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక పక్కనే ఉన్న వస్తారా రిషి అలాగే మహేంద్ర కూడా అలానే చూస్తుండడంతో ఏంటి అలా చూస్తున్నారు, మనో ఎవరో కాదు జగతికి పుట్టిన కొడుకు, అలాగే రిషి మనో ఇద్దరు ట్విన్స్ అని చెప్పి ఇక చిన్నతనంలో మనోని తీసుకొని తను అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు, అలాగే తను మహేంద్రని ప్రేమించిన సంగతి మొత్తం అయితే చెప్పేస్తుంది. దాంతో ఇక నిజాలన్నీ తెలియడంతో ఇక మనో చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక మహేంద్ర చాలా ప్రేమగా అంటే నాకు ఇద్దరు కొడుకులా అని చెప్పి ఇక మనోని ప్రేమగా దగ్గరికి అయితే తీసుకుంటాడు. ఇక మనో కూడా నన్ను క్షమించండి డాడ్, మిమ్మల్ని ఎంతగానో అపార్థం చేసుకున్నానని మహేంద్ర కాళ్ళ మీద పడతాడు. ఆ తర్వాత ఇక రిషి మనో అని చెప్పి కౌగిలించుకుంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ మీకు నిజం తెలిసినా కూడా అంత కూలుతుండడంతో నాకు ఈ నిజం ఎప్పుడే తెలుసు, నేను చెప్పాను కదా వస్తారా మా డాడీ ఏ తప్పు చేయలేదని, అందుకనే నేను ఇలానే జరుగుంటుందని ఊహించానని అంటాడు. ఇక అవును రిషి మీ నాన్న ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఇక నేను ఎందుకు ఇక్కడ వెళ్ళిపోతానని అనుపమ వెళ్తూ ఉంటే ఇక రిషి అదేంటి మేడం అలా ఎలా వెళ్ళిపోతారు, మీరు కూడా మా ఫ్యామిలీలో ఒక మెంబరే, అలాగే మా ఇద్దరికి మీరు అమ్మగా ఉండొచ్చు కదా అని అంటాడు. దాంతో అనుపమ ఏం మాట్లాడుతున్నావు రిషి అని చెప్పడంతో ఇక మహేంద్ర కూడా ఏంటి నాన్న అని అంటాడు. అవును డాడ్, అనుపమ మేడం గతంలో మిమ్మల్ని ఎంతగానో ప్రేమించారు, కానీ మీరు అమ్మ ప్రేమించుకోవడంతో తన ప్రేమని తనలోనే సమాధి చేసుకున్నారు. అలాగే ఇంకో పెళ్ళి కూడా చేసుకోలేదు. ఇప్పుడు ఎలాగో అమ్మ మన దగ్గర లేదు, మీరు అనుపమ మేడంని పెళ్లి చేసుకోండి డాడ్ అని అయితే అంటాడు. దాంతో ఇక కూడా ఒప్పుకుంటాడు. ఇక అటుపోతే శైలేంద్రకి తను రిషి అన్న నిజమైతే తెలిసిపోతుంది. దాంతో ఇక శైలేంద్ర వాళ్ళ అమ్మతో ఏది ఏమైనా కానీ వాడు రిషి అయినా పర్లేదు, నాకు మాత్రం కాలేజ్ ఎండీ సీట్ కావాల్సిందే అని చెప్పి ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక శైలేంద్ర మాత్రం. ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో ఇలానే అయితే జరుగుతుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.